ఓం అస్మద్గురుభ్యో నమః. సింహాసనగత శక్రస్రం ప్రాప్య త్రిదివం పునః దేవరాజ్యస్థితో దేవీం తుష్టాబ్జకరాం తతః. శక్రః ఇంద్రుడు త్రిదివం స్వర్గమును పునః మరలా సంప్రాప్య లెస్సగా పొంది సింహాసనగతస్సన్ సింహాసనం పొందినవాడై దేవరాజ్యే దేవతారాజ్యమును స్థితస్థను ఉన్నవాడై తతః అనంతరము అబ్జకరాం అబ్జ కమలముల హే కరాం హస్తమందు గల ఇన దేవీం లక్ష్మీదేవిని తుష్టా స్తుతించెను. ఇంద్రుడు తన స్వర్గారాధి ఆధిపత్యం మరలా పొందిన తర్వాత పద్మహస్త లక్ష్మీదేవిని స్తోత్రము చేసెను ఇంద్రుడు. ఇంద్రవాచ నమామి సర్వలోకానం జన్మేమబ్ధి సంభవాం శ్రియమున్నిద్ర పద్మాక్షం విష్ణువక్షస్థలస్థితాం. ఇంద్రవాచ ఇంద్రుడు వాచ పలుకను సర్వలోకానం సమస్త లోకములకు జన్యం తల్లి అయినట్టు అబ్ది సంభవాం అబ్ది క్షీర సముద్రమును సంభవాం పుట్టినట్టు ఉన్నిద్ర పద్మాక్షం ఉన్నిద్ర వికసించిన పద్మాక్షం పద్మ కమలముల వంటి అక్షం నేత్రములు కలిగినట్టు విష్ణు వక్షస్థల స్థితాం విష్ణు శ్రీ మహావిష్ణు యొక్క వక్షస్థల రొమ్మునందు స్థితాం ఉన్నట్టు శ్రీయం లక్ష్మీ స్వరూపిణి తాం నిన్ను నమామి నమస్కరించున్నాను. పద్మలయాం పద్మకరాం పద్మపత్రనివేక్షణాం వందే పద్మముఖిం దేవీం పద్మనాభప్రియామహం. పద్మలయాం పద్మ కమలము ఆలయాం నివాసముగా కలిగినట్టు పద్మకరాం పద్మ కమలముల వలె కరాం హస్తములు కలిగినట్టు పద్మపత్ర నివేక్షణం పద్మపత్ర నివేక్షణ నిభా తామర రేకులతో సమానములైన ఈనాం నేత్రములు కలిగినట్టు పద్మముఖ్యం పద్మ కమలముల వంటి ముఖం కలిగినట్టు పద్మనాభ ప్రియాం పద్మనాభ శ్రీ మహావిష్ణువును ప్రియాం భార్య అయినట్టు దేవీం దేవతా స్వరూపణైన త్వాం నిన్ను అహం నేను వందే నమస్కరించున్నాను. త్వం సిద్ధిస్తం సుధా స్వాహ సుధా త్వాం లోకపావని సంధ్యా రాత్రి ప్రభాభూతిర్మేధా శ్రద్ధా సరస్వతి యజ్ఞ విద్యా మహావిద్య గుహ్య విద్యా చ శోభనే ఆత్మవిద్యా చ దేవిత్వం విముక్త ఫలదాయినిం. శోభనే శుభమునస్కనట్టి హే దేవి ఓ లక్ష్మీదేవి త్వం నీవు సిద్ధి తపస్సిద్ధి స్వరూపిణివి స్వదా సదా స్వరూపిణివి స్వాహ స్వాహ స్వరూపిణివి సుధా అమృత స్వరూపిణివి లోకపావని లోక సమస్త లోకముల పావని పరిశుద్ధము చేయదాను సంధ్యా సంధ్యాకాల స్వరూపిణివి రాత్రి రాత్రి స్వరూపిణివి ప్రభ తేజస్వరూపిణి భూతి సంధ్రూపిణి మేధా మేధాస్వరూపిణి శ్రద్ధా శ్రద్ధాస్వరూపిణి సరస్వతి సరస్వతీ రూపిణి యజ్ఞ విద్య కర్త విద్యారూపిణి కర్త కర్మ విద్యారూపిణి మహావిద్య విశ్వ పాద్యుపానారూప మహావిద్య స్వరూపిణి గుహ్య విద్య ద్వాదశాక్షరి రహస్య మంత్ర విద్యా స్వరూపిణి ఆత్మవిద్య ఉపనిషత్తుల యందు ప్రతిపాదింపబడిన పరమాత్మక విషయముల జ్ఞానముల కారణ స్వరూపిణిగా నాకు గనుకనే విముక్త ఫలదాయని ముక్తి గల మోక్ష ఫలమును దాయనిచ్చినట్టు దానము త్వమేవ నీవే అనగా నీవు తప్ప మరెవరు కాదనుట. స్వస్తి. జై శ్రీరామ్.